హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు All AP AyurVedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం చాలామందికి పాదాలలో అడుసు పుండ్లు అంటారు. అడుసు పుండ్లు అంటే మనకు పుండ్లు పుండ్లుగా, అదేవిధంగా పుండ్లతో పాటు మనకు బొబ్బలు బొబ్బలుగా వచ్చేస్తుంది. అడుగులు పెట్టలేకుండా పోతాము, మెత్తగాలు పడిపోయినట్టుగా, గుడ్లకు పడినట్టుగా మెత్తగాళ్ళు ఆ విధంగా అయిపోతుంది కొంతమందికి. అటువంటి వాళ్ళు చాలా వరకు నేను మీకు చూపించే ప్రతి ఒక్క వీడియో కూడా అతి ఇంపార్టెంట్ అయిన వీడియోలే చూపిస్తూ వస్తున్నాను. అతి అమూల్యమైనటువంటి మూలికలనే నేను మీకు చూపిస్తూ వస్తున్నాను. అందులో భాగంగా అడుసు పుండ్లాకు అంటారు. అడుసు పుండ్లాకు చేతుల వరకు చూపించు. అది ఉండు ఉండు. ఆ విధంగా పసురు వస్తుంది అడుసు పుండ్లాకు అనేది. నువ్వు వెళ్ళిపోమా వెనక. ఆ పసురు అంటే చూసుకోండి, ఇది పులాకు చెట్టు అంటారు. బండ్ల కిందనే మొలుస్తుంది. పూలు కూడా నీలం కలర్లో కాస్తాయి. ఈ విధంగా ఉంటుంది ఆకు. దాని కానీ ఆ విధంగా నలిపినవరంటే, నలిపితే చాలు అట్నే పసురు చూడండి, ఈ విధంగా పసురు వచ్చేస్తుంది. ఇదో ఆ కుండేదంతా అది చిన్నగా రా రా. జాగ్రత్త. ఆ కుండేదంతా అడుసు. నువ్వు కింద కాడ చూసిరా, జారు జారు తొర్రను పోయి పడిపోతావు. నేను మా ప్రాణాలకు సైతం తెగించి ప్రతి ఒక్కరూ బాగుండాలా, మీ క్షేమమే నా క్షేమం అనేసి మీకోసం ఇదంతా అదే అడుసుపుండ్లాకు చెట్టు అంటారు. ఈ ఆకులు బాగా అంత దాకా తీసుకున్నామా, బాగా చేతితో నలిపినవారంటే కూడా దంచాల్సిన బండి, చేతితో నలిపితే కూడా అదే పసురు వస్తుంది. ఆ పసురు ఉడికినేసి మనకు జాగ్రత్తగా పెట్టుకునేసి ఆ పసురుతో కూడా కొద్దిగా పసుపు, కరక్కాయ, ఆయుర్వేదిక్ షాపులలో అడిగితే ఇస్తారు కరక్కాయ. ఆ కరక్కాయని ఈ పసురులో బాగా సాదుకునేసి దాన్ని బాగా మన పాదాలకి పట్టించేసిన, దట్టంగా పట్టించేసిన రాత్రిపూట తినేసి పడుకునేటప్పుడు పట్టించేసి ఉదయం పూట చల్లటి నీళ్ళతో కడిగేయాలి. ఆ విధంగా ఒక 4-5 రోజులు కానీ చేస్తే అడుసు పుండ్లేంది మనకు అడుసు పుండ్లు కాదు. అదేవిధంగా పాదాలు కుండికినేసి మనకు కొంతమందికి గీతలు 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 క్రాకులు వచ్చేసి ఉంటాయి. క్రాకులు, బీటలు బారు పుడిసి మనం చెయ్యి తాకాలంటే కూడా సురక సురకని గుచ్చుకునే విధంగా బీటలు బారిపోతుంది కొంతమందికి. అటువంటి బీటలు కానీ, అదేవిధంగా ఏదన్నా ఆండ్లు గిండ్లు కొంతమందికి ఉంటుంది. ఆనెలు అంటేనే అడుగు పెట్టేదాన్ని కూడా కాదు, ఆ విధంగా ఉంటాయి. అటువంటి కూడా సమూలంగా తుడిచి పెట్టుకొని పోయి వాళ్ళ పాదాలు అనేటివి మెత్తగా కోమలంగా నాజూగ్గా తయారైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకోసమే, ప్రతి ఒక్కరు బాగుండే దానికోసం పెడతా ఉన్నాను. చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఎంత ఇదిగా నాకు సబ్స్క్రైబ్ చేసి వ్యూవర్స్ ఎంతమంది పెరగతా పోతారో, నేను చూపించాల్సిన మూలికలు చాలా ఉన్నాయి ఇంకా కూడా, అవన్నీ కూడా నేను మీకు చేసి చూపిస్తాను. Okay friends.